ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశైలందరికీ కూడా నమస్కారం. సెప్టెంబర్ నెల ఏడవ తేదీన భాద్రపద పూర్ణిమ ఆదివారం రాత్రి సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల ప్రధానంగా నాలుగు రాసుల వారికి కొన్ని రకాలైన ఇబ్బందులు ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కొన్ని రాసుల వాళ్ళకి చాలా బాగుంటుంది, కొన్ని రాసుల వాళ్ళకి సామాన్యంగా ఉంటుంది. అయితే ప్రధానంగా ఇబ్బంది పడే నాలుగు రాసులలో ఆ నాలుగు రాసులు ఏ రాసులని మనం అనే విషయాన్ని మనం చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. ఈ సెప్టెంబర్ నెల ఏడవ తేదీన మనకి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ రాహుగ్రహస్థ సంపూర్ణ చంద్రగ్రహణం కుంభరాశిలో శతభిషం మరియు పూర్వాభాద్ర నక్షత్రాలలో సంభవిస్తుంది. కావున కుంభరాశి వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ స ఈ సంపూర్ణ చంద్రగ్రహణాన్ని వీ వీక్షించకూడదు. అద్దంలో కానీ, టీవీలో కానీ, నీళ్ళల్లో కానీ, లేకపోతే డైరెక్ట్గా కానీ ఏ విధంగా కూడా కుంభరాశి వాళ్ళు ఈ సంపూర్ణ చంద్రగ్రహణాన్ని మనం వీక్షించకూడదు. మరి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం స్పర్శ కాలం రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాలకు ప్రారంభమై మోక్షకాలం రాత్రి ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషాల వరకు కూడా ఉంటుంది. అంటే దాదాపు మూడున్నర గంటల పాటు ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ఉంటుంది. ఇది చాలా చాలా పెద్ద గ్రహణం. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం కుంభరాశిలోనే ఏర్పడుతుంది. మనం ప్రధానంగా చర్చించుకోవాల్సింది ఏంటంటే కుంభరాశిలోనే ఏర్పడుతుంది. కుంభరాశిలోనే రాహుగ్రహస్థ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ కుంభరాశిలో ఏర్పడటం వల్ల కుంభరాశి వాళ్ళకి ఆల్రెడీ ఏలినాటి శని ప్రభావం కుంభరాశితో కుంభరాశి వాళ్ళు ఇబ్బంది పడటం వల్ల కుంభరాశి వాళ్ళు సెప్టెంబర్ ఏడవ తేదీ నుంచి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ చంద్రగ్రహణం యొక్క ప్రభావం దాదాపుగా ఆరు నెలల కాలం పాటు ఉంటుంది కాబట్టి ఈ ఆరు నెలల కాలంలో కూడా కుంభరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి సెప్టెంబర్ ఏడవ తేదీ నుంచి. ఇక్కడ జన్మరాశిలోనే వీళ్ళకి సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది కాబట్టి ఖచ్చితంగా కూడా మరి ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు, ఏర్పడడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఆరోగ్య సంబంధమైన ఇబ్బందులు ఎక్కువగా ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే సంబంధాల విషయంలో, ఇంటర్ రిలేషన్స్ విషయంలో బంధువులతో విభేదాలు, అభిప్రాయ భేదాలు, ఘర్షణలు, గొడవలు ఇలాంటివి రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఏదో ఒక రకమైన మానసికమైన వ్యధ, ఏదో ఒక రకమైన మానసికమైన టెన్షన్, ఏదో ఒక రకమైన మానసికమైన ఇబ్బంది కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఇక్కడ రాహువు రాహుగ్రహ చంద్రగ్రహణం కావటం వల్ల, అలాగే రాశిలోనే ఇక్కడ కుంభరాశి వాళ్ళకి జన్మరాశిలోనే రాహు ఉన్నాడు. ఇక్కడ మనం ప్రధానంగా చూసుకోవాల్సింది జన్మరాశిలోనే రాహు ఉన్నాడు ప్రస్తుతం. అందులో ద్వితీయంలో శని ఉన్నాడు. ఏలినాటి శని జరుగుతుంది కుంభరాశి వాళ్ళకి. అందువల్ల ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళు ఈ ఆరు నెలల కాలంలో కూడా ఆర్థిక విషయాల్లో అలాగే ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఉద్యోగాలు లేని వాళ్ళకి, ఆ ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకి దాదాపుగా స్థానభ్రంశాలు అవ్వడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఉద్యోగాల్లో ఉండి వాళ్ళకి ఉద్యోగాలు పోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఉద్యోగాలు మారుతామని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు చాలామంది. అది కూడా ఈ గ్రహణ ప్రభావంగానే మనం చూసుకోవాలి. గ్రహస్థితి వల్లే ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయని ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా కుంభరాశికి చెందిన వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ఉద్యోగాల్లో ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా కూడా మీరు ఉద్యోగాన్ని విడిచిపెట్టద్దు. విడిచిపెడితే కనుక ఆరు నెలల వరకు కూడా మీకు ఉద్యోగం మళ్ళీ మరొక ఉద్యోగం వచ్చే అవకాశమే లేదన్న విషయాన్ని గమనించాలి. అలాగే సాధ్యమైనంత వరకు అడ్జస్ట్ అవ్వడానికి ట్రై చేయండి. ఒకవేళ ఉద్యోగాల్లో కొంతమంది ఇప్పుడు రిసెషన్ పెరిగిపోయింది కాబట్టి ఖచ్చితంగా ఉద్యోగాల నుంచి సాఫ్ట్వేర్ కంపెనీలు తీసేస్తున్నాయి. అలాగే ఉద్యోగాలు పోగొట్టుకునే వాళ్ళు చాలామంది ఉంటారు ఈ కుంభరాశి వాళ్ళు. ఒకవేళ ఉద్యోగం పోయిందనుకోండి, ఆ ఉద్యోగం పోయినప్పటికీ కూడా మీ యొక్క వ్యక్తిగత జాతకం బాగుంటే కనుక ఖచ్చితంగా మళ్ళీ తిరిగి డిసెంబర్ తర్వాత నుంచి మీకు ఉద్యోగం అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అది వ్యక్తిగత జాతకాన్ని బట్టి మనం చూడాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల అప్పులు చేయని వాళ్ళు ఎప్పుడు కూడా అప్పులు చేయడానికి వెళ్తారు. ఉన్న డబ్బు ఖర్చు అయిపోద్ది, అప్పులు చేసేస్తారు, ఉన్న డబ్బు అంతా ఖర్చు పెట్టేస్తారు. ఏదో ఒక రకమైన ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు, ఆర్థిక లోటు, రుణాలు, ఆరోగ్య సంబంధమైన ఇబ్బందులు, ఇలాంటివన్నీ కూడా కుంభరాశి వాళ్ళకి కలగడానికి అవకాశం ఉంటుంది. అలాగే ద్వితీయంలో కూడా శని ఉన్నాడు కాబట్టి ఏలినాటి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు, వాక్కుకు సంబంధించిన సమస్యలు. ఈ వాక్కు మీరు మాట్లాడితే దేవుడా అంటే వాడికి అవతల వాడికి బూతు కింద వినిపిస్తుంది, మిమ్మల్ని శత్రువుని చేసేస్తాడు, మిమ్మల్ని టార్గెట్ చేసేస్తాడు. ఇలాంటి సమస్యలన్నీ కూడా రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందని కుంభరాశి వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఈ మధ్యకాలంలో చాలామంది కొన్ని వీడియోస్లో, కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో ఈ రాహుగ్రహ చంద్రగ్రహణం వల్ల మరణం సంభవిస్తుందని, లేకపోతే పెద్ద ఏదో ఉపద్రవం వచ్చేస్తుందని విపరీతంగా భయపెట్టేస్తున్నారు. ముఖ్యంగా శీర్షికల రూపాన చాలా భయపెట్టేస్తున్నాయి కొన్ని యూట్యూబ్ ఛానల్స్. అలాంటి వాటికి వేటికి కూడా ఎవ్వరు కూడా ద్వాదశ రాశుల వాళ్ళు ఎవ్వరు కూడా భయపడకండి. రెగ్యులర్గా వచ్చే రాహు చంద్రగ్రహణం వల్లే ఈ చంద్రగ్రహణం కూడా ఉంటుంది. కాకపోతే ఈ చంద్రగ్రహణం మూడున్నర గంటల పాటు ఉంటుంది. జన్మరాశిలోనే కుంభరాశి వాళ్ళకి జన్మరాశిలోనే ఈ రాహుగ్రహ చంద్రగ్రహణం ఏర్పడటం వల్ల కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా ఎవ్వరు కూడా ఈ రాహుగ్రహస్థ చంద్రగ్రహణం వల్ల భయపడద్దు. దీనికి తోడు సదా కూడా దైవనామస్మరణం చేసుకుంటూ ఉండాలి. దైవనామస్మరణం చేసేవాడికి అసలు ఏ ఇబ్బంది ఉండదు. దీనికి తోడు మీ వ్యక్తిగత జాతకంలో వ్యక్తిగత జాతకంలో కనుక దశాంతర్దశ కాలాలు, ప్రస్తుతం జరుగుతున్న దశాంతర్దశలు మంచి దశలు జరుగుతూ ఉంటే, అలాగే మీ వ్యక్తిగత జాతకంలో రాహువు అలాగే చంద్రుడు మంచి స్థానాల్లో ఉంటే, శని మంచి స్థానాల్లో ఉంటే ఈ రాహుగ్రహస్థ చంద్రగ్రహణం వల్ల పెద్దగా మీకేమీ ప్రమాదం ఉండదు. ఈ పాయింట్ నోట్ చేసుకోండి. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి వ్యక్తిగత జాతకంలో గ్రహాలు బాగోలేదండి, దశాంతర్దశలు కూడా బాగోలేదు, మరి మేమేం చేయాలని చాలామందికి ఒక ప్రశ్న రావచ్చు. అలాంటి వారందరూ కూడా ఖచ్చితంగా కూడా మీరు చంద్ర జపం అలాగే రాహు జపం ఈ రెండు జపాలు కూడా రెగ్యులర్గా చేస్తూ ఉండాలి. అలాగే చంద్రుడికి సంబంధించి బియ్యం, అలాగే రాహువుకు సంబంధించి మినుములు, ఈ రెండు రెండింటిని కూడా కిలో పావు చొప్పున మీరు బీద బ్రాహ్మణులకు కానీ లేకపోతే పేదవారికి కానీ మీరు దానం చేయటం వల్ల ఆ దోష తీవ్రత అనేది తగ్గుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ ఇంకో విషయాన్ని కూడా మనం గమనించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఏ శాస్త్రం కూడా ఈ జబ్బు తగ్గిపోతుంది అని గ్యారంటీ ఇవ్వలేదు. ఏ శాస్త్రం కూడా ఇది జరిగిపోతుంది, ఇది ఖచ్చితంగా ఇది జరుగుతుందని గ్యారంటీ ఇవ్వలేదు. ఏ శాస్త్రం అయినా సరే ఇలా జరగవచ్చని చెప్తుంది తప్పించి, జ్యోతిష శాస్త్రం కూడా ఇలా జరుగుతుందని చెప్తుంది తప్పించి ఇలాగే జరుగుతుంది, ఇలాగే నువ్వు నాశనం అయిపోతావని ఏ శాస్త్రం కూడా చెప్పదు. ఒకవేళ అలాగనగా ఎవరైనా చెప్పుంటే అది వ్యాపారం కోసం వాళ్ళు అటువంటి అటువంటి భయాలను సృష్టిస్తున్నారన్న విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల సదా కూడా దైవనామస్మరణం చేసుకోండి, దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. ఎందుకంటే ఇక్కడ రాహుగ్రస్త చంద్రగ్రహణం వల్ల రాహుగ్రస్త చంద్రగ్రహణం జరుగుతుంది కాబట్టి దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేయండి, దుర్గా ఆపదుద్ధార స్తోత్రాన్ని పఠించండి, దుర్గా శతనామావళిని పఠించండి. అలాగే లలితా సహస్రనామాన్ని మీరు రెగ్యులర్గా కూడా పఠించండి. ఖచ్చితంగా కూడా ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం మిమ్మల్ని ఏమీ చేయలేదు. దీనికి తోడు ఖచ్చితంగా కూడా ఈ అపోహల నుంచి మీరు బయటపడండి. మీ వ్యక్తిగత జాతకాన్ని సుశిక్షితులైన పండితుల చేత పరిశీలన చేయించుకునే ప్రయత్నం చేయండి. రాహుగ్రస్త చంద్రగ్రహణం వల్ల ప్రభావం ఉంటుంది, ఎంతో కొంత ప్రభావం ఉంటుంది, కానీ మిమ్మల్ని ప్రాణాలు తీసేసే అంత ప్రభావం మాత్రం ఖచ్చితంగా ఉండదన్న విషయాన్ని ఈ కుంభరాశి వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు దైవనామస్మరణాన్ని విడిచిపెట్టకూడదు. నేను చెప్పిన పరిహారాల్ని తూచా తప్పకుండా పాటించండి. అలాగే ప్రతిరోజు కూడా శివనామస్మరణము, శివునికి పంచామృతాలతో అభిషేకం చేయండి. మీకు రోజు కూడా పంచామృతాలతో అభిషేకం చేయలేకపోతే ఒకేసారి వారానికి ఒకసారైనా, ఈ ఆరు నెలల కాలంలో కూడా వారానికి ఒకసారైనా శివునికి పంచామృతాలతో అభిషేకం చేయండి. అలాగే శివాలయంలో ప్రదోషకాలంలో శివాలయంలో శివుని చుట్టూ ప్రదక్షిణ చేయటం వల్ల కూడా చాలా వరకు మీకు ఉపశమనం ఉంటుంది, మానసికమైన ప్రశాంతత లభిస్తుంది, మానసికమైన ఆనందం లభిస్తుంది అన్న విషయాన్ని గమనించాలి. ఇక్కడ ప్రేక్షకులందరికీ కూడా నేను చెప్పదలుచుకుంది ఒకటే, ఏదైనా సరే జరగాల్సింది జరిగి తీరుతుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. దైవ నిర్ణయం ప్రకారం ఏ మనిషికైనా సరే జరగాల్సింది జరిగి తీరిపోతుంది. దాన్ని ఆపే ప్రయత్నం ఏమీ చేయలేము, ఎందుకంటే దైవానికి అడ్డుపడే ప్రయత్నం మనం ఏమీ చేయలేము. కాకపోతే మన దాని యొక్క తీవ్రతను తగ్గించుకునే ప్రయత్నమే చేస్తాం. జ్యోతిష శాస్త్రం కూడా అదే చెబుతుంది. ఆ తీవ్రతని, మనకి ఏదైనా ఉపద్రవం వస్తుంటే ఆ తీవ్రతని మనం దైవిక రూపంగా తగ్గించుకోవచ్చని ఒక సలహాలు సూచనలు ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా సదా ఎప్పుడూ కూడా దైవన దైవనామస్మరణలో గడపండి, ఖచ్చితంగా మీకు మేలు జరుగుతుంది. ఊరికనే భయపడిపోవద్దు. మీ వ్యక్తిగత జాతకాన్ని మాత్రం ఎవరి చేతైనా పండితుల చేత, సుశిక్షితులైన పండితుల చేత మీరు పరిశీలన చేయించుకోవటం వల్ల చాలా వరకు మేలు కలుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.